దాదాపు 600 కోట్ల బడ్జెట్, అమితాబ్ బచ్చన్, kamal haasan వంటి దిగ్గజ నటులు, బాక్సాఫీస్ను బద్దలు కొట్టే స్టామినా ఉన్న పాన్ ఇండియా స్టార్ ప్రభాస్. సింపుల్గా చెప్పాలంటే ఇది కల్కి 2898 AD cinema సత్తా. భారతీయ సినిమా చరిత్రను తిరగరాసే బలమైన కాస్టింగ్, టెక్నాలజీ, విఎఫ్ఎక్స్, అంతర్జాతీయ ప్రమాణాలతో కల్కి మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మైథాలజీని సైన్స్ ఫిక్షన్తో ముడిపెడుతూ ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని పంచేందుకు డైరెక్టర్ నాగశ్విన్ చేసిన భారీ ప్రయత్నమే కల్కి. ఈ మధ్య కాలంలో ఏ సినిమాకి రానంత బజ్, హైప్ కల్కి చుట్టూ చేరింది. దీనికి ప్రధాన కారణం నాగశ్విన్ తీసుకున్న సబ్జెక్ట్, అదే కల్కి. మరి ఈ సబ్జెక్ట్పై నాగశ్విన్ సినిమా ప్రస్తుతం దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. బ్లాక్ బస్టర్ లోడింగ్, తొలి 10 నిమిషాలు అసలు మిస్ కావద్దంటూ కీలక పాత్రలో నటించిన విజయ్ దేవరకొండ ఎంట్రీ సీన్ ట్విట్టర్లో షేర్ చేశారు. ఫస్ట్ వరల్డ్ క్లాస్గా ఉంది, హాలీవుడ్ లెవెల్లో ఉంది, థియేటర్స్లో తప్పక చూడాల్సిన సినిమా అంటూ చాలా వరకు రివ్యూస్ వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమాలో kamal haasan కూడా నటించారు. ఆయన తాజాగా ఈ సినిమా విషయాలను పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, ఇప్పుడు కల్కి సినిమాలో నటించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా అద్భుతంగా సాగుతోంది, అద్భుతమైన కథ ఇది. నాగార్జునకి నా స్పెషల్ thanks. ఇకపోతే ఈ సినిమా సక్సెస్ అవడానికి ముఖ్య కారణం నా ప్రియమైన స్నేహితుడు megastar chiranjeevi. megastar chiranjeevi వెంటనే కాల్ చేసి నాకు శుభాకాంక్షలు తెలిపారు. Thank you sir అంటున్నారట kamal haasan గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.